హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము మరిన్ని వీడియోలు చేయటానికి మీరు మాకు అవకాశం కల్పిస్తారని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ విషయం గురించి చర్చించుకుందాం. కాంబోడియా మరియు థాయిలాండ్ దేశాల మధ్య జరుగుతున్న యుద్ధం తాత్కాలికంగా తెరపడిందని అనుకోవచ్చు. ఈ యుద్ధం ఓ ప్రతిష్టాత్మకమైన టెంపుల్ గురించి జరుగుతుందన్నమాట. దీన్నే ప్రే విహార్ టెంపుల్ అని అంటారు. ఇది ఒక శివాలయం అన్నమాట. కాంబోడియా మరియు థాయిలాండ్ రెండు దేశాలు బౌద్ధ మతం పాటిస్తున్నప్పటికీ ఒక శివుని గురించి ఈ రెండు దేశాలు యుద్ధం చేసుకోవడం కొంత ఆసక్తికరమైన విషయం. ఎందుకంటే బౌద్ధ మతం ఎప్పుడూ శాంతినే కోరుకుంటుంది, యుద్ధాలను కోరుకోదు. కానీ ఈ ప్రతిష్టాత్మకమైన ఆలయం గురించి రెండు దేశాలు ఎందుకు యుద్ధం చేసుకుంటున్నాయంటే, ఏదైనా ఒక దేవాలయం కానీ, లేకపోతే ఒక భవనం కానీ, లేకపోతే ఒక దేశ నాగరికత కానీ ఆ దేశానికి చెందిన ఒక ఆస్తిగా భావిస్తారు. ఎందుకంటే ఏదైనా ఒక దేశం గురించి చెప్పాలంటే ఆ దేశ నాగరికత గురించి కానీ, లేకపోతే ఆ దేశంలో ఉన్న ప్రాముఖ్యమైన దేవాలయాల గురించి కానీ, లేకపోతే ఆ దేశంలో నిర్మించిన అత్యంత పురాతనమైన మరియు అత్యంత విలువైన సంపదను గురించే చెప్తారు. అందుకనే ఈ దేవాలయం కోసం ఈ రెండు దేశాలు యుద్ధానికి దిగాయి. ఒకటైతే థాయిలాండ్కు అమెరికా సపోర్ట్ చేస్తుండగా కాంబోడియాకు చైనా సపోర్ట్ చేస్తుందన్నమాట. ఈ రెండు దేశాలు యుద్ధం ఎలా ఉందంటే చైనా మరియు అమెరికా యుద్ధంలాగా తయారైందనమాట. ఏకంగా థాయిలాండ్ అమెరికా దేశం యొక్క అనుమతి తీసుకుని F-16 విమానాలతో కాంబోడియాపై దాడి చేసిందనమాట. థాయిలాండ్తో కంపేర్ చేస్తే కాంబోడియా చిన్న దేశం. దాని యొక్క రక్షణ రంగ బడ్జెట్ కానీ, లేకపోతే తలసరి ఆదాయం కానీ, మరియు ఇతర డిఫెన్స్ వ్యవస్థ కూడా కాంబోడియా చాలా చిన్న దేశం, చాలా తక్కువ టెక్నాలజీతో ఉంది. అదే థాయిలాండ్ అన్ని టెక్నాలజీని అందిపుచ్చుకుని కాంబోడియా మీద తన యొక్క ప్రతాపాన్ని చూపిస్తుందన్నమాట. అయితే ఎట్టకేలకు ఈ యుద్ధం తెరపడిందని చెప్తున్నారు. మలేషియా ప్రధాని మధ్యవర్తిత్వంతో ఈ యుద్ధం తెరపడిందని చెప్తున్నారు. అలాగే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరియు చైనా అధ్యక్షుడు లీ జిన్పింగ్ ఇద్దరూ కూడా ఈ యుద్ధాన్ని ముగించినట్లు చెప్తున్నారనమాట. ఈ యుద్ధం తెరపడటానికి అమెరికా, చైనా మరియు సింగపూర్, మలేషియా దేశాలు ఎంతో సహకరించాయన్నమాట. మనం ముందుగానే చెప్తున్నట్లు యుద్ధాలు ఎప్పటికీ కూడా సామాన్య ప్రజలకు నష్టాన్ని చేరుస్తాయి. సో ఈ వివాదం ముగిసింది. అలాగే టెంపుల్ గురించి ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ 1962వ సంవత్సరంలోనే ఇది కాంబోడియాకి చెందిన టెంపుల్గా చెప్తుంది. కానీ థాయిలాండ్ మాత్రం ఇది తమ దేశ వారసత్వ సంపదగా చెప్తుంది. ఎందుకంటే ఈ దేవాలయం అత్యంత అందంగా మరియు అత్యంత అధునాతనమైన మరియు ప్రాచీన శిల్ప శాస్త్రంలో చాలా ముందుందనమాట. దీన్ని చెక్కిన వారు అత్యంత సుందరంగా చెక్కారనమాట. ఈ దేవాలయాన్ని కనుక ఒకసారి చూస్తే చాలా మైమర్చిపోయేటట్లు ఉంటుందన్నమాట. పెద్ద విశాలమైన భవంతులు, విశాలమైన స్థలంలో ఒక కొండ మీద నిర్మించడం జరిగిందనమాట. కాబట్టి ఈ దేవాలయం కోసం వారు ఎంతో పోట్లాడుకోవడం జరిగిందనమాట. సో ఈ దేవాలయం గురించి ఇప్పుడు సంధి జరిగింది కాబట్టి ఇరు దేశాలు శాంతించి ప్రజలకు అభివృద్ధి పథం వైపు నడిపించేలా కృషి చేయాలని కోరుకుందాం friends. Thank you very much.